Jaggayyapeta నియోజకవర్గంలో నవంబర్ 12న జరగనున్న YSRCP Praja Udyamam ర్యాలీలను విజయవంతం చేయాలని పార్టీ ఇన్ఛార్జ్ Tanniru Nageswara Rao పిలుపునిచ్చారు. Jaggayyapeta పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో Praja Udyamam నిరసన ర్యాలీ పోస్టర్లను ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం మెడికల్ కాలేజీను ప్రైవేటీకరిస్తూ తీసుకున్న నిర్ణయం విద్యార్థుల భవిష్యత్తుపై ముప్పుగా ఉందన్నారు. కూటమి ప్రభుత్వం ప్రజా ప్రయోజనాలు పక్కన పెట్టి ప్రైవేట్ లాభాల కోసం వ్యవహరిస్తుందని ఆయన విమర్శించారు. ఈ నెల 12వ తేదీ ఉదయం 9 గంటలకు వైసీపీ కార్యాలయం నుండి ప్రారంభమయ్యే Praja Udyamam ర్యాలీ పట్టణంలోని పాత మున్సిపల్ ఆఫీస్, నెహ్రూ చౌక్, సత్యనారాయణపురం మీదుగా తహసీల్దార్ కార్యాలయం వరకు కొనసాగనుందని తెలిపారు.
అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ఈ కూటమి ప్రభుత్వం కుట్రపూరితంగా ప్రైవేటు పరం చేస్తున్నందుకు గాను వ్యతిరేకిస్తూ, ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ జరుగుతున్నటువంటి ర్యాలీ కార్యక్రమాలను విజయవంతం చేయాలని చెప్పి మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజున Jaggayyapeta నియోజకవర్గంలోని ముఖ్య నాయకులందరం కూడా 12వ తారీఖున జరగబోయే ఈ ర్యాలీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మరి ఇప్పుడే పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని కూడా మేము చేయడం జరిగింది. మరి ఇందులో భాగంగా మరి Jaggayyapeta నియోజకవర్గంలో 12వ తారీఖున ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీజేఆర్ సుధాకర్ బాబు గారు, రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ అధ్యక్షులు, అలానే గౌరవ మాజీ శాసనసభ్యులు సంతనూతలపాడు టీజేఆర్ సుధాకర్ బాబు గారు ముఖ్య అతిథిగా మరి 12వ తారీఖున Jaggayyapeta నియోజకవర్గానికి విచ్చేయబోతా ఉన్నారు. 12వ తారీఖున 9 గంటల మరి పార్టీ కార్యాలయానికి నియోజకవర్గంలోని ముఖ్య నాయకులు, కార్యకర్తలు, సానుభూతి పరులు, ముఖ్యంగా విద్యార్థి లోకం ఎవరైతే మరి ఈ యొక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేటు పరం చేస్తున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నారో ప్రజా సంఘాలు కానీ ఇతర రాజకీయ పార్టీలు కానీ కలిసి వచ్చే అందరినీ కూడా మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. అందరూ కూడా ఉదయం 9 గంటల కల్లా పార్టీ కార్యాలయానికి రావాలని, ఇక్కడి నుంచి ర్యాలీగా నడుచుకుంటూ పాదయాత్రగా మరి మున్సిపల్ సెంటర్ నుంచి నెహ్రూ చౌక్, అలానే కన్యాకుమారి పాన్ షాపు, సత్యనారాయణపురం అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి ఆర్సీఎం స్కూల్ మీదుగా, బాయ్స్ హై స్కూల్ మీదుగా తహసీల్దార్ గారి కార్యాలయం వరకు కూడా ఈ యొక్క ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. తర్వాత అక్కడ వినతి పత్రం తహసీల్దార్ గారి కార్యాలయంలో పార్టీ నాయకుల సమక్షంలో ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను రిక్వెస్ట్ చేస్తూ అందరినీ కూడా, అన్ని వర్గాల ప్రజలను కూడా, ముఖ్యంగా చూస్తే 2 నెలలుగా చూస్తూ ఉన్నాం, ఏదైతే కూటమి నిర్ణయం తీసుకుందో, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు ప్రభుత్వ రంగంలో ఏర్పాటు చేశారు. కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి, మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాతో మాట్లాడి, సంబంధిత అన్ని అనుమతులు కూడా తీసుకొచ్చి వాటికి సంబంధించిన జీవోలు ఇచ్చి ఆ 17 మెడికల్ కాలేజీలకు సంబంధించిన స్థల సేకరణ చేసి వాటికి ఒక్కొక్క కాలేజీకి సుమారుగా 500 కోట్ల రూపాయలు, ఆ రోజునే సుమారుగా 8,700 కోట్ల రూపాయలు 17 మెడికల్ కాలేజీల నిమిత్తం వారు కేటాయించడం జరిగింది. వారి టర్మ్ పూర్తయ్యే వరకు అంటే 2024 ఏప్రిల్ ఎన్నికల నాటికే 5 కాలేజీలు పూర్తిగా అయిపోయాయి. కాబట్టి ఇక్కడ వైద్య విద్యకి బాగా డిమాండ్ ఉంది ఇక్కడ. అందుకే ప్రైవేట్ కాలేజీలో సీటు కావాలంటే వాళ్ళ సంవత్సరానికి 50 లక్షల నుంచి 70 లక్షలు కట్టాలి. 5 సంవత్సరాల్లో 2 నుంచి 2.5 కోట్లు ఖర్చు అవుద్ది. పేదవాడు చదువుకునే పరిస్థితి లేదు. అదే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి విధానంలో 17 మెడికల్ కాలేజీలు ప్రభుత్వ రంగంలో ఉంటే అందులో సగం సీట్లు కౌన్సిలింగ్కి వస్తాయి. కాబట్టి ఆ కౌన్సిలింగ్ ద్వారా కేవలం నామమాత్రపు ఫీజు 30,000 40,000 సంవత్సరానికి 5 సంవత్సరాలు కలిపి కూడా 2 లక్షల లోపే వాళ్ళు వైద్య విద్యను అభ్యసించవచ్చు. కాబట్టి ఈ విధంగా రెండు రకాల ప్రయోజనాలు, ఈ రెండు రకాల ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున మరి ఈ నిర్ణయం తీసుకొని ప్రభుత్వ రంగంలో కాలేజీలు ఏర్పాటు చేశారు. కానీ ఈ తప్పుడు నిర్ణయం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఒత్తిడి చేసినా ఎన్ని ఇప్పటి వరకు నిరసన కార్యక్రమాలు మెడికల్ కాలేజీల దగ్గర చేశాం, అలానే ప్రెస్ మీట్లు పెట్టారు, అలానే సంతకాల సేకరణ అని చెప్పి కోటి సంతకాల సేకరణ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గానికి 50,000 సంతకాలు తగ్గకుండా ప్రజానీకాన్ని అందులో భాగస్వామ్యం చేసి స్వచ్ఛంద సంతకాల సేకరణ ద్వారా ఇవన్నీ కూడా సేకరించి ఈ నెలాఖరికి గవర్నర్ గారి దగ్గరికి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఈ పెట్టిన సంతకాలు అన్నీ కూడా తీసుకువెళ్ళి గవర్నర్ గారికి నివేదించి గవర్నర్ గారి ద్వారా ఒత్తిడి తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం మీద ఈ యొక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఏదైతే ప్రైవేటు చేస్తారో దాని నిర్ణయాన్ని విరమించుకోవాలనే ఒత్తిడి చేసే దాంట్లో భాగంగానే ఈ 12వ తారీఖున కూడా రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు పెట్టారు. ఈ నిరసన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున Jaggayyapeta నియోజకవర్గంలో పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని చెప్పి అన్ని శ్రేణుల్ని, రైతుల్ని, మహిళల్ని, యువకుల్ని, విద్యార్థుల్ని, కార్మికుల్ని, కర్షకుల్ని అందరినీ కూడా నేను పేరు పేరున రిక్వెస్ట్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటా ఉన్నాం.